అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి భారీ శుభవార్త. ఇరవై శాతం అదనంగా మంజూరు చేయబోతున్నారు, ఎనభై లోపు ఆమోదం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అన్నీ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్ల న్యూస్లో భాగంగా పెన్షనర్లకు మంచి శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఇరవై శాతం నుండి వంద శాతానికి అదనపు పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి శుభవార్త అని చెప్పేసి ఒక మెయిన్ టైటిల్తో అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. సో పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల ఎనభై సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించిందండి. సో ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. ఎవరికైతే పెన్షనర్లకి ఎనభై సంవత్సరాలు దాటుతాయో అటు వారందరికీ కూడా అదనపు పెన్షన్ సౌకర్యాన్ని పొందుటకు కేంద్ర ప్రభుత్వం ఇటీవలే మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అధికార కార్యాలయం మెమోరాండం కూడా జారీ చేయబడింది. ఎవరికి ఎంత అదనపు పెన్షన్ ఇస్తారు అంటే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఈ క్రింది రేట్లలో అయితే అందించబడుతుందండి. ఎనభై నుంచి ఎనభై సంవత్సరాలు ఉన్నవారు ప్రాథమిక పెన్షన్పై ఇరవై శాతం అధికంగా పొందుతారు. అలాగే ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరాలు ఉన్నవారు ప్రాథమిక పెన్షన్పై ముప్పై శాతాన్ని అదనంగా పొందుతారు. ఇక తొంభై నుంచి తొంభై సంవత్సరాలు ఉన్నవారు అందరూ కూడా ప్రాథమిక పెన్షన్పై నలభై శాతము, తొంభై ఐదు నుంచి వంద సంవత్సరాలు ఉన్నవారు ప్రాథమిక పెన్షన్పై యాభై శాతము, వంద సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ ఉన్నవారు వంద పర్సెంటేజ్ అదనపు పెన్షన్ అయితే పొందుతారండి. అయితే ఎనభై ఒక్క ఏళ్ల పెన్షనరు తన ప్రాథమిక పెన్షన్లో అదనంగా ఇరవై శాతం పొందుతారు. తొంభై ఐదేళ్లు పైబడిన వ్యక్తికి యాభై శాతం అదనపు పెన్షన్ అయితే లభిస్తుంది. సో అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుంది అంటే పెన్షనరు ఎనభై ఏళ్ళు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ అయితే చెల్లించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ పది పంతొమ్మిది వందల నలభై నాలుగున జన్మించిన పెన్షనరు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి కూడా ఇరవై శాతము అదనపు పెన్షన్ అయితే పొందడం ప్రారంభిస్తారండి. ఇది స్వయంచాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది కూడా. సో ఇక ఎనభై ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ పొందడం కష్టమని అరవై ఐదేళ్ల నుంచి పెన్షన్ పెంపుదల అందించాలని వివిధ పెన్షన్ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు చేయడం ఏమనగా అరవై సంవత్సరాల వయసులో ఐదు శాతం అదనంగా పెన్షన్ అయితే ఇవ్వాలి, డెబ్బై ఏళ్ల వయసులో పది శాతము, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పదిహేను శాతము, ఎనభై ఏళ్ల వయసులో ఇరవై శాతం అదనంగా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి పార్లమెంటరీ కమిటీ సిఫార్సు చేయడం జరిగిందండి. అయితే అరవై సంవత్సరాల వయసు నుండి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెంచాలనేది ప్రధాన డిమాండ్. సో ఈ కొత్త నియమ నియమం అనేది ఎప్పుడు అమల్లోకి వస్తుంది అంటే ప్రస్తుతం పరిశీలనలో ఉన్న ఈ సిఫార్సుకు త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదముద్ర లభించే అవకాశం అయితే ఉంది. సో ఇందులో భాగంగా కీలక అంశాలు అయితే ఎనభై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా పెన్షన్ పెరుగుదల అనేది ఇరవై శాతం నుంచి వంద శాతం వరకు వారి యొక్క ఏజ్ స్లాబ్స్ బట్టి అయితే ఉంటుందండి. ఇక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి కొత్త నియమాలు అయితే అధికారికంగా ప్రకటించబడ్డాయి. అరవై సంవత్సరాల వయసున్న వయసు నుండి పెన్షన్ పెంపును అమలు చేయాలనే డిమాండ్ కూడా వ్యక్తమవుతుంది. ఈ పెన్షన్ పెంపుదల సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఆర్థిక భద్రత కల్పించడంలో భారీ ప్రయోజనం అయితే చేకూరుస్తుంది.